అరటిగెల వచ్చినప్పుడు వీడియో తీయటానికి కుదరట్లేదు, ఎప్పటికప్పుడు హడావిడి మీద కొట్టేస్తున్నాం. అట్లా ఎన్ని గెలలు వీడియో తీయలేదు అసలు. ఇప్పుడు ఈ గెలన్నా తీద్దాం అనుకున్నాను, ఈరోజు అసలు కుదరలా. చెట్టున కాయలు పండితే చాలా చూడటానికి అందంగానే ఉంటుంది, కాయలు కూడా టేస్ట్గా ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈరోజు మా అరటిగెల కొంచెం పండు వచ్చింది, అందుకే ఈరోజు కోసాం. దేవుడి కన్నా పెడతామని. చూసారుగా, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా చెట్లు పెంచుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కోసినప్పుడు. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఇదంతా కట్ చేసి 2 డేస్లో మంచి కలర్ వచ్చేస్తుంది. చాలా తీయగా ఉంటుందండి కాయ మాత్రం, అబ్బా అప్పుడే అయిపోయినాయి అనిపిస్తుంది. చూసారు కదా, ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పంచాలన్నమాట. పోయినసారి ఎంతమందికి ఇచ్చాము, ఈసారి ఇవ్వని వాళ్ళందరికీ పంచాలి. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.